తర్వాత ఇది గ్రీన్ టీ గురించి కొంచెం చెప్తారా అండి? Ayurvedic detox green tea.
యాక్చువల్‌గా మనము హెల్తీ అంటే మన స్కిన్, హెయిర్ హెల్తీగా ఉండాలి అంటే ఫస్ట్ మన బాడీ కూడా ఇంటర్నల్‌గా హెల్తీగా ఉండాలి.
Correct.
So, ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ చెప్పాను. నేను కొన్ని హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశాను. And at the same time నాకు కస్టమర్స్ కాంటాక్ట్ అయినప్పుడు వాళ్ళ గురించి అన్నీ తెలుసుకుంటా. వాళ్ళ హెయిర్ గురించి, వాళ్ళ స్కిన్ గురించి అడిగినప్పుడు వాళ్ళ డైలీ రొటీన్ లైఫ్ ఎలా ఉంది? వాళ్ళకేమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా? అని చెప్పి. మాక్సిమం వుమెన్‌కి స్ట్రెస్ ఎక్కువ ఉంది. అండ్ PCOS, పీసీఓడీ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి. సో, వాటిని ఎలా తగ్గించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పి, అండ్ దాని గురించి ఎక్కువ టైం కాదు, కొంచెం తక్కువ టైంలోనే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నట్టుగానే ayurvedic detox green tea. So, ayurvedic detox green tea అండి. ఇది జస్ట్ 5 మినిట్స్ ప్రాసెస్. ఇది చాలా మేము ఒక ఆయుర్వేదిక్ డాక్టర్‌తో మేము కూర్చొని ఏ ఇంగ్రీడియెంట్స్ యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఈ ఫార్ములా అనేది మనం క్రియేట్ చేసామన్నమాట. చాలా మందికి స్ట్రెస్ రిలీఫ్, వర్కింగ్ వాళ్ళకి స్ట్రెస్ రిలీఫ్ ఉంది. అండ్ వాళ్ళకి ఏంటంటే డే అంతా యాక్టివ్‌గా ఉండడం, అండ్ కొంతమందికి బాడీ పెయిన్స్ రెడ్యూస్ అయ్యి, ఒక ఆంటీకి అయితే కూర్చొని లేవడానికి కూడా వాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు. బట్ ఇది యూజ్ చేసినాక కాళ్ళ నొప్పులు కూడా తగ్గినాయి. యాక్చువల్‌గా మనం ప్రిపేర్ చేసింది ఇమ్యూనిటీకి, స్ట్రెస్ రిలీఫ్‌కి, బట్ ఇలా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా చాలా బాగుందన్నమాట. సో దీంట్లో కూడా మనం ఏంటంటే ప్రీమియం గ్రీన్ టీ లీవ్స్. మనకి గ్రీన్ టీ అంటే అందరూ గ్రీన్ టీనే కదా, మేము ఆల్రెడీ మార్కెట్లో ఉంది, తక్కువ కాస్ట్ ఉంది అని అనుకుంటారండి. ప్రీమియం గ్రీన్ టీ లీవ్స్ మనకి సన్లైట్ తగలకుండా దాన్ని డ్రై చేస్తారు. దాని క్వాలిటీ అంటే దాంట్లో ఉన్న మెడిసిన్ అనేది పోకుండా అనమాట. So premium green tea leaves ఉంటుంది. సో ఇది కాకుండా కృష్ణ తులసి, వన తులసి, తులసి మనకి ఎంత బాగా యూజ్ ఉంటుందో తెలుసు. Clove, lemon grass, peppermint leaves, cinnamon and cardamom seeds, fennel seeds, cumin seeds, ginger roots and black pepper, turmeric roots, ajwain, coriander, asafoetida, rock salt. So ఇవన్నీ కూడా మనకి ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేయడానికి, బాడీని డిటాక్సింగ్, మన బాడీ క్లీన్ అయితేనే మనకి హెల్తీగా ఉంటామన్నమాట. So at the same time మనకి మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుంది అండ్ గ్యాస్ రెడ్యూస్ అవుతుంది. సో చాలామంది గ్యాస్ ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతూ ఉంటారు కదా, సో గ్యాస్ రెడ్యూస్ అవుతుంది. ఇలా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకొకటి PCOS గ్రీన్ టీ అండి. మనం PCOS గ్రీన్ టీ అని పెట్టాం కానీ పీసీఓఎస్ఏ కాదు, పీసీఓడి, థైరాయిడ్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వీటన్నిటికీ చాలా మంచి బెనిఫిట్స్ ఉంది. అండ్ వాళ్ళకి ఇది యూజ్ చేసినప్పుడు పీరియడ్ టైంలో కొంచెం పెయిన్ ఉంటుంది. సో ఇది యూజ్ చేసిన వాళ్ళకి ఆ పీరియడ్ పెయిన్స్లో ఆ పెయిన్ రెడ్యూస్ అవ్వడం కానీ, and over bleeding issues reduce అవ్వడం కానీ, పీరియడ్స్ సైకిల్ అనేది ఇన్కరెక్ట్గా ఉన్న వాళ్ళకి కరెక్ట్గా 30 డేస్కి కరెక్ట్ అవ్వడం కానీ, ఇది చాలా మంచి రిజల్ట్ ఉందండి. Because thyroid వాళ్ళు రోజు వాళ్ళకున్న లెవెల్స్ని బట్టి 25 mg, 50 mg, 100 mg use చేస్తారు. ఇది తీసుకున్నాక కొంచెం ఆ టాబ్లెట్ ని తగ్గించడానికి ఛాన్స్ వచ్చిందనమాట. సో చాలా బాగుంటుంది. రెగ్యులర్గా వాళ్ళు జస్ట్ ఒక 5 మినిట్స్ టైం స్పెండ్ చేస్తే చాలు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
సో వ్యూవర్స్ అందరు కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ విన్నాక మీరు భయపడాల్సిన అవసరం లేదు.
ఎస్,
ఎందుకంటే ఇప్పుడే మేము ఆయుర్వేదిక్ గ్రీన్ టీ ఏదైతే ఉందో అది ట్రై చేసామన్నమాట. మా క్రూ అంతా కూడా టేస్ట్ చేసాము.
ఒకసారి టేస్ట్ కూడా చూపించాము.
సో చాలా నిజంగానే చాలా బాగుంది. అండ్ ఇంకోటి, ఇది ఏదో యూనిక్గా కనిపిస్తుంది, ఇది ఏంటండి?
యాక్చువల్గా ఇది మనకి herbal hair oil అండి.
ఆహా!
మనం బయటకు వెళ్ళినప్పుడు మార్కెట్లో కూడా చాలా మంది ఇలా అమ్ముతూ ఉంటారు.
హుహు.
బట్ ఏంటంటే దాంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్ మీకు చెప్పాను కదా, ఆ క్వాలిటీ. దీంట్లో బావంచాలు, గంధకర్చూరాలు, మేతి, కలోంజీ సీడ్స్, వట్టివేర్లు అండ్ హైబిస్కస్ ఇలా అన్నీ కూడా న్యాచురల్ herbs ఉంటాయి అన్నమాట.
హుహు.
సో అండ్ యూజ్ చేసే ఆయిల్ కూడా మనం ఏ ఆయిల్ పడితే ఆయిల్ యూజ్ చేయము. మన గానుగ నుంచి ప్యూర్ ఆయిల్ అనేది యూజ్ చేస్తామన్నమాట. దీంట్లో castor oil, coconut oil, virgin coconut oil and almond oil ఇలా 3 ఆయిల్స్తో ప్రిపేర్ చేసామన్నమాట. ఇది స్పెషల్లీ పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే.
సో వాళ్ళకి నార్మల్గా మనకి మార్కెట్లో ఉన్న ఆయిల్స్ కంటే ఇది వాళ్ళకి సేఫ్ అండ్ మంచి hair growth కూడా ఉంటుంది అనమాట. సో ఇది చాలా బాగుంటుంది.
ఓకే. ఈ బీట్రూట్ పౌడర్ మనకు దేనికి ఉపయోగపడుతుంది?
ఇప్పుడు స్కిన్ చాలా అందంగా ఉంటుంది. బట్ లిప్స్కి వచ్చేసరికి వాళ్ళ లిప్స్ అనేది డార్క్గా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
సో ఈ బీట్రూట్ పౌడర్ ఏంటంటే మనం రోజు పాలతో కలిపి మనం లిప్స్కి అప్లై చేసుకొని జస్ట్ ఒక 15-20 మినిట్స్ చాలు.
హుహు. హుహు.
డే బై డే కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఏంటంటే లిప్స్ న్యాచురల్ పింక్ కలర్లోకి ఉంటాయి అన్నమాట. మనం ఫేస్కి కూడా యూజ్ చేస్తే స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ ఉంటుంది.
ఓకే. అండ్ ఇది ఆయిలీ స్కిన్ కోసం ఆరెంజ్ పౌడర్ అంటే ఎక్కువగా ఎవరికైతే స్వెట్ వస్తుందో వాళ్ళు ఇది వాడితే బాగుంటుందా?
ఎస్, ఎస్, వాళ్ళు ఇప్పుడు కొంచెం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళంగానే స్కిన్ తొందరగా ఆయిలీ అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఆ స్కిన్ ఆయిలీనెస్ అనేది రెడ్యూస్ అవుతుంది.
ఓకే. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఆయిల్స్ గురించి కొంచెం చెప్తారా అండి?
ఎస్, ఇవి మనకు అన్నీ కూడా గానుగు నుంచి ప్యూర్గా ప్రిపేర్ చేసినవండి.
ఆహా!
మస్టర్డ్ ఆయిల్ మనకి మనం మన నొవెల్లో బొడ్డు లోపల రోజు ఒక 5 డ్రాప్స్ వేసి క్లాక్ వైజ్లో మసాజ్ చేస్తే లిప్స్ న్యాచురల్ పింక్ కలర్కి వస్తాయి అనమాట.
ఓకే. ఆహా!
So and castor oil, almond oil, బాదం నూనె అనమాట, sesame oil, so and virgin coconut oil అనమాట, pure coconut oil.
హుహు.
So and ఇది మనం రీసెంట్గా లాంచ్ చేసిన ఆనియన్ హెయిర్ సిరమ్ అండి.
ఈ మధ్య మార్కెట్‌లో ఆనియన్ హెయిర్ సీరమ్స్ చాలా బాగా ఎక్కువ ఫేమస్ అయినట్టున్నాయి.
ఎస్, అవునవును. అండ్ సిరమ్ అంటే అందరూ రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు యూజ్ చేస్తారు.
హ్మ్.
బట్ ఏంటంటే అవి ఆయిలీగా ఉంటాయి అండ్ కెమికల్ బేస్డ్.
హుహు.
ఇదేంటంటే న్యాచురల్ అనమాట.
ఓకే.
సో వాళ్ళు రెగ్యులర్గా డైలీ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళ హెయిర్ని ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ హెల్తీగా ఉంచుతుంది అనమాట.
ఇది అండర్ ఐ పౌడర్ కొత్తగా పేరు వింటున్నాను. అసలు ఇది దేనికోసం వాడతారండి?
కంటి కింద డార్క్ సర్కిల్స్ని రెడ్యూస్ చేయడానికి.
ఓకే.
అండ్ ఇప్పుడు చాలా మందికి నిద్ర లేకపోవటం వల్ల, సిస్టమ్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల కంటి కింద డార్క్ సర్కిల్స్ యూజ్ చేస్తారు, వస్తాయన్నమాట.
హుహు.
సో ఇది మనం జస్ట్ ఈ పౌడర్ని హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం తీసుకొని దాంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటే కంటి చుట్టూ ఇలా మనకి కిందకి రావాలి.
హుహు.
జస్ట్ ఒక్క 10 మినిట్స్ మసాజ్ చేసుకొని తర్వాత వెట్ క్లాత్తో క్లీన్ చేసుకొని పడుకుంటే చాలు. వాళ్ళు 1 మంత్ కంటిన్యూస్గా యూజ్ చేస్తేనే 40% డిఫరెన్స్ తెలుస్తుంది.
ఓకే.
కంటిన్యూస్గా యూజ్ చేస్తే ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే కరక్కాయ, అలోవీరా, కస్తూరి టర్మరిక్.
హుహు.
సో మనకి సేఫ్, మనం మళ్ళీ కంటి లోకాలకి వెళ్ళినా కూడా ఏమీ కాదు, చాలా హెల్దీగా ఉంచుతుంది అనమాట. అంటే మన కంట్లో ఏదైనా ఒకవేళ డస్ట్ ఉన్నా మనకి మార్నింగ్ కల్లా అదంతా క్లియర్గా బయటకు వచ్చేస్తుంది. సో హెల్దీ ప్రోడక్ట్ అనమాట.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.